ప్రభు చెప్తున్నారు శిష్యులను పంపిస్తూ, అపవిత్రాత్మలను మీరు వెళ్ళగొట్టండి. ప్రభువు మనకి శక్తినిచ్చాడు, అపవిత్రాత్మలను వెళ్ళగొట్టే శక్తినిచ్చాడు. అపవిత్రాత్మ అంటే రోడ్డు మార్గంలో నీవు వెళ్ళిపోతున్నప్పుడు నిన్ను ఒక సోదరియో ఒక సోదరుడో పిలిచాడు, అనారోగ్యంతో బాధపడుతున్నాడు, లేదు ఏ దయ్యం పెట్టో బాధపడుతున్నాడు, లేదు వేరే ఏదో ఒక రోగంతో బాధపడుతున్నాడు. అప్పుడు నీవు అక్కడికి వెళ్ళి తనలో ఉన్నటువంటి ఆ వ్యాధి బాధలను ప్రార్థన ద్వారా జయించాలి. అప్పుడు నీవు చేసినటువంటి ఆ పనికి ఎవరికి ఘనత లభిస్తుంది? ఎవరికి మహిమ లభిస్తుంది? దేవునికి లభిస్తుంది. ఇది బోధకుని యొక్క లక్షణము, సువార్తికుడి యొక్క లక్షణము. అంతేగాని సువార్తను ప్రకటిస్తున్నామనేటువంటి నెపముతో అన్యజనులు ఉండేటువంటి ప్రాంతాలకు, మన తోటి హిందూ సోదరులు ఉండేటువంటి శివాలయాల వద్దకు, ముస్లిం సోదరులు ఉండే ప్రాంతాలకు, వారి యొక్క మసీదుల వద్దకు బైబుల్ పంచుతూ, లేదు పాంప్లెట్లను ఇస్తూ, వారి యొక్క ఇండ్ల దగ్గరికి వెళ్ళి, వారి యొక్క వీధులలోనికి వెళ్ళి, వారి యొక్క దేవాలయాల చెంతకు వెళ్ళి యేసుప్రభా హల్లెలూయా స్తోత్రం నాయనా అని పెద్ద పెద్ద అరుపులతో, వాయిద్యములతో వారి యొక్క మనోభావాలను దెబ్బతినే విధముగా, వారి యొక్క విశ్వాసమును తప్పు అని చెబుతూ బాధ పెట్టే విధముగా ప్రవర్తించడము నాడు లోకంలో జరుగుతుంది.